లకు ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉండి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. So State Bank of India కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట వారి ఖాతాదారులకు సంబంధించి. ముఖ్యంగా సైబర్ నేరాలు పెరుగుతున్న వేళ బ్యాంకింగ్ దిగ్గజం state bank of india కీలక ప్రకటన అయితే చేసింది. బ్యాంకు సంబంధిత లావాదేవీలు సేవలకు సంబంధించి ఇకపై plus nine one one six double జీరోతో ప్రారంభమయ్యే నెంబర్ల నుంచే కాల్స్ చేస్తున్నట్లయితే తెలిపిందనమాట. డిజిటల్ బ్యాంకింగ్ యుగంలో మోసాల పట్ల వినియోగదారులు ఆందోళన చెందుతున్న వేళ ఏ ఏ నెంబర్ల నుంచి కాల్స్ చేయబోయేది ఎస్బీఐ తన ఎక్స్ పోస్టులో అయితే వెల్లడించింది. Plus nine one one six double జీరోతో ప్రారంభమయ్యే నెంబర్లతోనే మీకు అయితే కాల్స్ అయితే వస్తాయన్నమాట. కస్టమర్లకు పదహారు వందల సిరీస్తో మొదలయ్యే నెంబర్ల నుంచే కాల్స్ చేయాలంటూ బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు ఆర్బీఐ సంస్థలకు ఆర్బీఐ ఈ ఏడాది జనవరిలో సూచించింది. ఒకవేళ మార్కెటింగ్ ప్రమోషనల్ కాల్స్ కోసమైతే పద్నాలుగు వందల సిరీస్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలిపింది. దీనివల్ల ఏది నమ్మదగినది, ఏది మోసపూరితమైన కాల్ ఇక్కడ ఫోన్ కాలో తెలుసుకోవడానికి సాధ్యమవుతుందన్నమాట. ఈ నేపథ్యంలో ఎస్బీఐ ఆయా నెం నెంబర్ల వివరాలను పొందుపరిచింది. ప్లస్ నైన్ వన్ సిక్స్టీన్ హండ్రెడ్తో ప్రారంభమయ్యే నెంబర్ నుంచి మీకు కాల్ వస్తే అది నిజమైన చట్టబద్ధమైన కాల్ అని నిర్ధారించుకోండి. లావాదేవీ సేవలకు సంబంధించిన కాల్స్ కోసం మాత్రమే వాటిని ఉపయోగిస్తున్నాం. స్పామ్, మోసపూరిత కాల్స్ నుంచి వీటిని వేరు చేయటంలో ఈ నెంబర్లు ఉపయోగపడతాయి అని ఎస్బీఐ తన అడ్వైజరీలో అయితే పేర్కొందనమాట. సో ఇవి మనకు నెంబర్లు అనమాట మొత్తం అన్నీ కూడా. ఈ సిరీస్తో వచ్చిన నెంబర్లే మీకు కరెక్ట్ అయితే నెంబర్లు. ఇవి కాకుండా వేరే నెంబర్ల నుంచి మీకు ఈ బ్యాంక్ నుంచి అయితే వచ్చినాయి అంటే అవి సైబర్ నేరగాలు అనమాట. మీ ఖాతాలో ఉన్న డబ్బులన్నీ కూడా కొల్లగొట్టడానికి అయితే ఆ నెంబర్లు అయితే మీకు ఉపయోగించడం అయితే జరుగుతుంది వారు. సో ఈ నెంబర్లు అయితే మీరు అందరూ కూడా సేవ్ అయితే చూసుకోండి ఒకసారి మొత్తం అంతా కూడా. ఈ నెంబర్ నుంచి వచ్చిన కాల్ అన్నీ కూడా సేవ్ అయితే సేఫ్ సేఫ్గా ఉంటాయి మీ లావాదేవీలు అన్నీ కూడా. సో ఇది మనకి ఎస్బీఐ ఖాతాదారులకు so State Bank of India ఇచ్చిన కీలక ముఖ్యమైన అప్డేటు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.